అన్నా, ఏందన్నా ఎత్తుక్కుంటారా?
కాదురా బాబు. అన్న ఏమో సూరత్ వెళ్ళాడు. ఏమో కొన్ని వాటిలు రేట్లు రాసి ఉన్నాయి, కొన్ని రాసి లేవు, కొన్ని బిల్లులు ఉన్నాయి, కొన్ని బిల్లులు లేవు. ఆ బిల్లులు రావాలి. అనే వాట్సాప్ పెట్టాలి. సూరత్లో బిజీ బిజీగా ఉన్నాడు. అదే చూస్తున్నా, అన్ని రేట్లు ఉన్నాయా లేదా, రేపు లైన్కి ఎట్లా ఏంది అని చూస్తున్నా, అదే ఆలోచిస్తున్నా.
మరి ఎప్పుడు వీడియో ఏడే తెస్తావు? మా అసలు గోడం ఉండిద్ది అంటావు, ఆ గోడం చెప్పివే.
ఓ, అదొక లోకం రా బాబు. ఆడ పోతే ఏ బేళ్ళు ఎక్కడ ఉంటాయో తెలియదు, ఎక్కడ ఉంటాయో తెలియదు. చూస్తారా సరే, మన వ్యూయర్స్ కోసం ఒకసారి చూపిస్తా పద. ఆ కూడా కదా అసలు.
పా.
అసలైనా కూడా.
ఇదిగో, ఇదేమో మన షాపు.
తెలిసిందే కదా అది షాప్, ఎదురు కూడా అవన్నీ తెలిసిందే కదా.
ఈ షాపు, ఇది ఎదురు గోడం. షటర్ వేసింది ఇదేనా?
అదే అదే.
షటర్ తీయన్న. అబ్బో, ఏందిడా?
ఇది మనకి ఏం అర్థం కాదు.
రచ్చ ఏంది?
ఇది వాస్తవానికి అన్నయ్య ఉంటేనే పని అవుతుంది ఈ గోడౌన్లో. ఈ గోడౌన్లో మనం అసలు ఏమి చేయలేము. ఏ బేలు ఏ కంపెనీ ఇది, ఏది బెంగళూరు నుంచి వచ్చింది, ఏది సూరత్ నుంచి వచ్చింది, ఏది అహ్మదాబాద్ బేలు, ఏది ఏమి అర్థం కాదు.
వామ్మో.
అనమాట ఇది. అందుకే ఆయన ఉంటేనే దీనిలోకి ఎంట్రీ మనకి, లేదా మనం రావాలి ఇందులోకి.
ఏంది రచ్చ?
ఆయన ఉంటేనే ఎంట్రీ అనమాట.
వామ్మో.
ఎల్ఆర్ ఉంటాయి కదా, ఎల్ఆర్ నెంబర్లు ఉంటాయి. ఎల్ఆర్ నెంబర్ చూసి ఆ పలానా కంపెనీ వాడిది, ఆ బిల్లు ఓపెన్ చేస్తాడు. ఆ బిల్లు ఓపెన్ చేసిన తర్వాత మనకి ఏందనేది తెలిసింది. అప్పుడు దాకా లోపల ఏముంది, ఏం ఐటము, ఏంది అసలు ఏమీ తెలియదు.
వామ్మో, ఏంది
క్యాట్లాగ్ చూడు ఎన్ని ఉన్నాయో. ఇది చుట్టూ ఇప్పుడు ఒకసారి అది దగ్గర దగ్గర 1000 క్యాట్లాగ్ ఉంటాయి కదా ఎస్టిమేషన్ ఊరక ఎగ్జాంపుల్.
ఇవి ఈజీగా ఉంటాయి, కొట్టాల్సినవి కూడా ఉన్నాయి కదా బేళ్ళు.
కొట్టాల్సినవి ఉన్నాయి. అసలు జనరల్ గా మన కస్టమర్ వచ్చే గోడాలో ఉన్న 1000, ఈ ఒక 1000, 2000 క్యాట్లాగ్ మన కస్టమర్ల కోసం. ఇది కాక మళ్ళీ సరిపోవన్నట్టు మళ్ళీ ఆయన సూరత్ వెళ్ళాడు నిన్న. ఇక ఆ సూరత్ వెళ్ళి మళ్ళీ ఇంకెన్ని బోర్డులు వస్తాయో తెలియదు, ఇంకెన్ని గోడాలు తీసుకోవాలో తెలియదు. సరేలే కానీ ఇందా ఒకటి వర్క్ చేయాలి కొట్టే బాబా, ఏదది ఇట్లా.
ఏది బాబాయ్?
ఇది ఇదిరా.
ఇదా?
బాగుంటుంది అయితే. ఇదాడ వేరే వాళ్ళు కట్టి కోసే. ప్యూర్ అంటే ప్యూర్ కుందన వర్క్.
ఓ, మామూలు లేదుగా.
మామూలుగా ఏంది అదిరిపోయింది.
రేటు తెలుసా?
రేటు తెలుసు. మొన్న వచ్చింది ఒక ఎల్ఆర్, ఇది ఒక బేలు వచ్చింది శాంపిల్. తర్వాత ఇది ఒక బేలు, మళ్ళీ ఇంకో రెండు బేలు, మొత్తం నాలుగు బేలు దాకా స్టాక్. సూపర్ ఉంటుంది, ప్యూర్ కుందన్ అనమాట. మొన్న తెప్పించిన ఊరక శాంపిల్ బేల్ అయితే అట్లా అంటారు చూసావా?
బా. డార్క్ సూపర్ ఉంది.
చూపిస్తే అట్ట అయిపోయింది. ప్యూర్ అనమాట.
అబ్బబ్బబ్బబ్బ. అసలు ఓపెనింగ్ ఏంగానే వెళ్ళిపోయే స్టాక్ ఇది.
ప్యూర్ కుందన్, ప్యూర్ జార్జెట్ మీకు కుందన్ చూడు అసలు ఎంత బాగుంటుంది. శారీ అంతా కూడా stone with silver, pure gold work అసలు.
silver, ప్యూర్.
ఈ శ్రావణ మాసం అయిపోయినా పర్లేదు, పండగ ఫెస్టివల్స్ ఉన్నాయి.
కలర్స్ కలర్స్
కలర్ చూస్తే బెత్తనే బెల్ల వేసుకుంటాం.
ఏ చిప్పి చిప్పి.
ఇదిగో బ్లౌజ్ వర్క్ చూడు. చూడు కలర్స్ చూడు మొత్తం.